నమస్కారం. శ్రీ చదివే పున్నాగ పూలు నవలను విని ఆనందిద్దాం. కారు దిగిన తర్వాత ఒక్క 2 నిమిషాలు కాళ్ళు భూమికి అతుక్కుపోయినట్లు అనిపించింది రాధకు. ఎదురుగా తలుపు. అది తట్టాలా వద్దా అన్న సందిగ్ధం. అది తెరుచుకున్న తర్వాత తనలో చాలా చాలా తలుపులు బలవంతంగా తెరుచుకుని చాలా నగ్నసత్యాలు అర్థమైపోతాయని మనసు చెప్తోంది. అదే నయం. నిజాలు ఎందుకిప్పుడు? అవి అవసరమా? ఏమిటి ఇంకా కొత్తగా తెలుసుకునేది? ప్రయత్నపూర్వకంగా నీళ్లలో దూకిన తర్వాత ఊపిరి ఆడని పరిస్థితిలో తనకు ఈత రాదు. ప్రాణాపాయ స్థితిలో నేర్చుకునేది ఈత కాదు అని అర్థమైతే గజేంద్రమోక్షంలో సరెండర్ పాయింట్ అది. ఉలిక్కిపడింది రాధ. తను ఆవేశంలో, ఒక రకమైన ఆతృతతో ఇక్కడికి వచ్చింది. కానీ పరిణామమేమిటో తెలియకుండా అడుగు ముందుకు వేశానని అర్థమైంది. సెల్ తీసి డ్రైవర్ను రమ్మనమని వెనక్కు వెళ్ళిపోదామని నిర్ణయించుకుంది రాధ. సరిగ్గా అప్పుడే ఆ తలుపు తీస్తున్న చప్పుడు. కాళ్ళు చేతులు వణికాయి రాధకు. అవతలి వ్యక్తి తనను చూసి ఎవరు అంటే ఏం చెప్పాలి? ఎవరని చెప్పాలి? ఒక్క సెకను, స్ప్లిట్ సెకండ్. సమస్య వచ్చినప్పుడు ప్రేక్షకుడి స్థానంలో కూర్చుని ఆలోచించు. ఎవరి గొంతు అది? తన లోపలి గొంతా? కళ్ళు మూసుకున్నది రాధ. ఒక్క క్షణం ముందుకు అడుగు వేసి తలుపు తట్టింది. వెంటనే తలుపు తెరుచుకున్నది ఆమె. పరీక్షగా ఆమెనే చూస్తూ ఆగిపోయింది రాధ. తెల్లటి మనిషి, ఒత్తుగా వంకు వంకుల జుట్టు, బుగ్గ మీద తేనెరంగు పుట్టుమచ్చ, సన్నటి పెదవులు, చాలా పంతం ఉన్న మనిషి అన్న మాట. అంతవరకే గమనించింది. ఎవరు అన్నదామె ప్రశ్నార్థకంగా. నేను రాధను అనబోయి ఎందుకో జ్యోతిని అన్నది రాధ. జ్యోతి రాజారావు కజిన్. సింగపూర్లో ఉంటుంది. రాజారావు ఆమె చాలా మంచి స్నేహితులు. ఎందుకు ఆమె మాట గుర్తుకు వచ్చింది ఎందుకో. అరే జ్యోతి, మీరా, రండి లోపలికి అందామె. లోపలికి అడుగుపెట్టింది రాధ. అందమైన సోఫా సెట్లు, గోడకు అర్ధనారీశ్వరుల్లాగా రాధాకృష్ణ పెయింటింగ్, వాజ్లో రోజా పువ్వులు, టేబుల్ మీద రాజారావు ఫోటో, పక్కనే చిన్న బాబు ఫోటో. రాధ గుండెల్లో ఏదో హోరు. కూర్చోండి, ఎప్పుడు వచ్చారు? రాజా చెప్పనేలేదు అన్నది ఆమె. మొన్ననే. నాటకం మొదలైంది. రాధ, నీ పాత్ర బాగా నటించు. ఇంకేమీ ఆలోచించకు. నువ్వు జ్యోతివి అంతే. అలా అనుకోగానే విచిత్రంగా రాధకు ఎందుకో మనసు తేలికైపోయింది. మంచినీళ్ళు? రాజాను చూశారా?
ఆఁ చూసే వస్తున్నాను. ప్రస్తుతం కొంచెం నయంగానే ఉన్నాడు. మీకు ఈ విషయమే చెప్పాలని వచ్చాను. మళ్ళీ సింగపూర్ వెళ్ళిపోతున్నాను. రాజా చెప్పమని చెప్పాడా? ఎటో చూస్తూ అన్నది ఆమె. అలా చెప్పలేదు కానీ మీ ఇద్దరి అనుబంధం నాకు తెలుసు కాబట్టి చెప్తే బాగుంటుంది అనిపించింది. నేను, రాజా ఎంత క్లోజో తెలుసనుకుంటాను సందేహిస్తున్నట్లు ఆపింది రాధ. అవును తెలుసు. కలుసుకోలేదు కానీ చాలా విషయాలు తెలుసు నాకు మీ గురించి. అందుకే నేను వచ్చాను. నదురూ బెదురూ లేకుండా రాధ నటించేస్తోంది. ఇదంతా నేనేనా? ఆమెకే ఆశ్చర్యంగా ఉన్నది. ఆమె అక్కడ ఉన్నదా? సూటిగా చూస్తూ అడిగింది ఆమె. రాధా? అక్కడే ఉంటుంది. మరెక్కడ ఉంటుంది? ఎంత ఆశ్చర్యం జీవితం! రాజా ప్రాణాలన్నీ నామీద ఉన్నాయి. కానీ నన్ను రానివ్వడు. అసలు ఏ రకమైన మానసికమైన దగ్గరతనం లేని ఆమె మాత్రం అతని దగ్గరే ఉంటోంది. అతడికి ఏమి కావాలో ఆమెకు తెలియదు. అసలు ఆలోచించలేదేమో కూడా. మాట్లాడలేదు రాధ. వింటోంది మరొక వ్యక్తిలా. ఒక సంబంధంలేని వ్యక్తి గురించి మరెవరో మాట్లాడుతూ ఉంటే వింటున్నట్లు కూర్చుండిపోయింది. నేనిలా అంటున్నానని ఏమీ అనుకోకండి జ్యోతీ! ఇది అసూయతో మామూలు ఆడది మాట్లాడే మాటలు కావు. నా గురించి రాజా మీకు ఏమి చెప్పాడో తెలియదు. కానీ ఆ రాధకు ఇతడేమిటో నాకు తెలియదు కానీ ఇతడికి మాత్రం ఆమె ఏమీ కాదు. ఒక మహాశూన్యం ఉలిక్కిపడింది రాధ. ఆమె అతని జీవితంలో అసంపూర్ణత్వానికి నిదర్శనం. అతనెవరో, అతనికి ఏమిటి కావాలో, ఏది అక్కర్లేదో అస్సలు అర్థమవ్వని మనిషి. నువ్వు నా సర్వస్వం, నువ్వు నా సర్వస్వం అంటాడు నాతో. కానీ ఆమెతోనే ఉంటాడు. కళ్ళ వెంబడి ధారాపాతంగా కన్నీరు కారుస్తోంది ఆమె. తన ముందు తుహిన శిఖరాలు విరిగి పడిపోతున్నంత సాంద్రత రాధ హృదయంలో కానీ ఎవరో పరాయి వ్యక్తిలా వింటోంది. సారీ! మీరేదో రాజా క్షేమ సమాచారాలు చెప్పి పోదామని నా దగ్గరకు వచ్చారు. నేను బ్రేక్ అయిపోయాను. సారీ! ఇంతకాలం దాచుకున్న చాలా విషయాలు ఇవ్వాళ ఎందుకు బయటపడుతున్నాయి? అంత ప్రెజర్ లోపల తెలియకుండా ఉందన్నమాటేగా? ఆమె భుజంమీద ఆప్యాయంగా చెయ్యివేసింది రాధలోని జ్యోతి పేరుతో నటిస్తున్న నటి. అటు రాధను, ఇటు జ్యోతిని ఈ ఇద్దరూ అల్లుతున్న ఈ మానసిక సంక్షోభాల నెట్ వర్క్ అర్థమవుతున్నా ఆ తను ఎవరు? మూడో పాత్రా? తనే నిజమైన తనా? ఆశ్చర్యంగా ఉన్నది రాధలో సంక్లిష్టత. అన్నింటిలోకి అర్థంకానిది తను ఆమె దుఃఖం చూసి వైబ్రేట్ అవడం. నిజమే! ఇన్నాళ్ళూ ఇన్నాళ్ళూ వేరు జ్యోతీ! అతడు నాకోసమే బ్రతుకుతున్నాడని నాకు తెలుసు. అతని భార్య, మిగతా కుటుంబం ఇవన్నీ ఆలోచించలేదు నేను. ఒక రకంగా అవన్నీ ఆలోచించకపోవడం వలన, ఆ సంసారమనే జంతర్ మంతర్లో అడుగు పెట్టలేకపోవడం వలననే నేను హాయిగా ఉన్నానేమో కూడా. కానీ రాజా ఇంకా ఉండడేమో అన్న భయం ఏదో నాలో నిద్రలేపింది జ్యోతీ! ఇప్పుడు అతనికి నా అవసరం ఎంత ఉన్నదో నాకు అర్థమవుతోంది. కానీ ఇప్పుడు నేను అతడికి తోడుగా ఉండలేకపోవడం. కన్నీళ్ళు తుడుచుకుంటూ మాట్లాడుతూనే ఉన్నది ఆమె. తెలియకుండా ఆమె చేతిలో రాధ చెయ్యి. రాధకు చాలా చాలా అర్థమవుతోంది. తనలో ఆడతనం, అసూయ, సవతి లాంటి పిచ్చి పదాలు నిద్రలేవకుండా దూరం నుంచి ఒక డ్రామా చూస్తున్నట్లు చూస్తోంది రాధ. రాజారావులో తను చూసిన కోణం వేరు. ఈమె చూసి, అనుభవించి, ఆస్వాదించిన కోణం వేరు. అది ఏనాడూ తనకు కనబడలేదు. ఉంటుందని కూడా తనకు తెలియదు. తను నిజానికి అతని ప్రేమను వెతుక్కుంటూ అతని జీవితంలోకి రాలేదు. తల్లి తన చుట్టూ అల్లిన ఇబ్బందికరమైన గూడు నుంచి పారిపోయి రావడానికి ఒక రకంగా పెళ్ళి ఉపయోగపడింది. పెళ్ళి అనే ప్యాకేజీలో రాజారావు కూడా ఒక భాగం. అతన్ని విడిగా చూసి పరీక్షించి మనసుతో పలకరించడానికి తను టైమ్ తీసుకోలేదు. అది అవసరం అని కూడా అనుకోలేదు. ఇది తట్టుకోలేని నిజం. అతనిలో అతని విసుగు, బలహీనత, అణుచుకోలేని కోపం నుంచి పుట్టిన ఒక రకమైన భయంకరమైన వ్యక్తే తనకు తెలుసు. అతనితోనే తను జీవిస్తోంది. అతడు హింసించే వ్యక్తిగా, అతడే తన సర్వబాధలకు కారణంగా అనుకుంటూ బ్రతికేసింది. ఈ బ్లేమ్ గేమ్ చాలా చాలా సులభంగా ఉన్నది తనకు. జీకే హాస్పిటల్ కు రాకపోయి ఉంటే, చాలా చాలా విషయాలు అర్థమై ఉండకపోతే ఇట్లాగే ఇట్లాగే జీవితమంతా గడిచిపోయి ఉండేదేమో! ఆమె ఏవేవో ఆల్బమ్స్ చూస్తోంది. అందులో రాజారావు వేరు చాలా హాయిగా ఉన్న వ్యక్తి. చూస్తూ, వింటూ, ఆలోచిస్తూ రాధలో సమాంతరంగా ఆలోచనలు తెలియని చీకటిని ఛేదిస్తూ పరుగులెడుతున్నాయి. ఆమె ఇద్దరికీ కాఫీ కలిపింది. వంటింట్లో రాజారావు ఫోటో. వంటిల్లు చాలా టేస్ట్ ఫుల్ గా ఉన్నది. ఫ్రిజ్ మీద రాజారావు ఫోటో. తను ఎప్పుడన్నా తను ఎప్పుడన్నా అతడిని ఇలా చూడవచ్చేమోనని ప్రయత్నమన్నా చేసిందా? లేదు. ఎందుకని? ఈ కోణం చూడాలంటే తనలో ఏదో ఉండాలి. ఏమిటది? తన తల్లి భయానికి తనలో అదేదో చచ్చిపోయిందా? ఆవిడ ఎందుకు గుర్తుకు వస్తోంది? ఆమె తన జీవితంలో పెళ్ళైన దగ్గర నుంచి చాలా పాజిటివ్ క్యారెక్టర్ అవ్వాలి కదా! ఇంకా ఆవిడ నీడ బలంగా తన మీద ఉన్నదా? బయటపడడానికి తను ఏ ప్రయత్నం చేసింది? ఆమె చూపిస్తున్న రాజారావు తనకు ఏనాడూ తెలియని, అర్థం కాని, పరిచయం లేని రాజారావు. చాలా వింటోంది జ్యోతి పాత్రలో రాధ. ఆమె దుఃఖంలో చాలా అర్థం ఉన్నది. నాకు ఒక్క విషయం రాజారావు విషయంలో ఎప్పటికీ అర్థం కాదు నానుస్తూ అన్నది రాధ. ఏమిటది? కన్నీళ్లు తుడుచుకుంటూ అన్నది ఆమె. ఇంత ప్రేమించుకునే మీ ఇద్దరు, మీ మధ్య అతని కుటుంబం, భార్య ఇవి ఎంత అనవసరమైనవో వీటిని వదిలించుకోవాలని మీ ఇద్దరికీ ఎందుకు అనిపించలేదు? ఆశ్చర్యంగా తల పంకించింది ఆమె. నిజమే. ఎప్పుడూ ఎప్పుడూ అలా ఆలోచించలేదు నేను. అతను, అతనితో అతని బ్యాగేజీ నాకు తెలుసు. అది అడ్డం అనిపించలేదు. నా కెరియర్ నాకు ఉన్నది. నా బిడ్డ, రాజారావు నా ఉద్యోగం. ఇది సింపుల్ ఈక్వేషన్. వీటిని దాటి నేను అతని మనుష్యుల మధ్య అతని భార్యగా హోదా ఏనాడూ కావాలనుకోలేదు. అందుకనే ఆ ఊహ కూడా నాకు రాలేదు. కానీ అతను బ్రతుకుతాడో బ్రతకడో అనిపిస్తున్న ఇప్పుడు ఆ హక్కు కావాలనిపిస్తోంది. వాతావరణం ఘనీభవించినట్లున్నది. ఆ ఇద్దరి యువతుల హృదయంలోని మదన వాతావరణానికి అర్థమైపోయినట్లున్నది. అయినా రాజారావుకు మిమ్మల్ని ఇప్పుడు పిలిపించుకుని దగ్గర పెట్టుకోవడానికి ఎవరు అడ్డు? ఎవరేమంటారని భయం? కుతూహలంగా ప్రశ్నించింది రాధ. అదెప్పుడూ నేను ఆలోచించలేదు. ఇప్పుడు ఆలోచిస్తున్నాను. అతడి చుట్టూ రొంపి నాకెందుకు అనిపించేది ఎప్పుడు. ఆ గోలలో ఎక్కడో మా రిలేషన్ ఇమడదనిపించింది. కానీ అవును, ఆ వాతావరణంలో మీ మధ్య ఉండే ఈ అద్భుతమైన మ్యాజిక్ వైబ్రేషన్ మాయమైపోతుంది. ఆ విషయం మీ ఇద్దరికీ అర్థమై ఉంటుంది నిట్టూరుస్తూ అన్నది రాధ. ఏమో, ఈ మధ్యే ఇదంతా ఆలోచిస్తున్నాను. లేకపోతే అతడు, అతడి కుటుంబం, వాళ్ళ అమ్మ, అమ్మో! ఇదంతా భరించడం చాలా కష్టం. అవును, భరించడానికి రాధ ఎన్నుకోబడింది. జీవితమేమిటో, ఆ చీకటి ఏమిటో నీకు అర్థం కాదు. నీకు ఇంత ప్రేమైకమూర్తిగా కనబడే ఆ రాజారావు, అతనిలో ఆ చీకటి కోణాలు చూసేదాన్ని నేను. కానీ ఇంబాలెన్స్ అంతా మనుష్యుల్లో లేదు. సిస్టంలో ఉన్నది. సిస్టమ్ని ఆరాధించడం మానేసి మనుష్యులకు ఏం కావాలో అర్థం చేసుకుంటే కాని వ్యవస్థలో మార్పురాదు. మరి నేను బయలుదేరనా? మృదువుగా అడిగింది రాధ. అప్పుడేనా? భోజనం? నేను వచ్చి 2 గంటలైంది. ఉండండి ప్లీజ్. లోపలికి వెళ్ళి నెమలికంఠపు అందమైన చీర, ఆపిల్ పళ్ళు తెచ్చి బొట్టుపెట్టి ఇచ్చింది ఆమె. నేను ఏనాడూ ఇట్లా ఆలోచించలేదు. తాళి, భర్త, సంసారం, ఐదోతనం ఇవన్నీ ట్రాష్ అనుకునేదాన్ని. ఎందుకో మీరొచ్చి నా లోపలి అనుభూతుల్ని కదిపివేశారు. ప్లీజ్ రాజారావు ఆరోగ్యవంతుడవ్వాలని, మేమిద్దరం కలిసి బ్రతకాలని ఆశీర్వదించండి. రెండు చేతులు జోడించిన ఆమె నమస్కారం పెట్టి చేతిని తన రెండు చేతుల్తో పట్టుకున్నది రాధ. తప్పకుండా, తప్పకుండా జరుగుతుంది కళ్ళు మూసుకుని ప్రార్థిస్తున్నట్లు అన్నది రాధ. ఆమె గుండెల్లో ఏదో నిశ్చింత. బయటకు వచ్చి డ్రైవర్కు ఫోన్ చేసింది. ఇద్దరూ కౌగిలించుకుని విడిపోతున్న వాళ్ళిద్దర్నీ ఆశ్చర్యంగా చూస్తున్నాడు ఆ ముసలి డ్రైవర్. ఏమిటీ మాయ? ఇదేమి వింత? ఆమెను చూడగానే నమస్కారం అమ్మా అన్నాడు వినయంగా అతను. నమస్కారం. అయ్య జాగ్రత్త చెప్పింది ఆమె. మాట్లాడకుండా కారులో కూర్చుని బాయ్ అని చెప్పింది రాధ. సాయం సంధ్యలో కారు దూసుకుపోతుంది. తాత! రాధ తక్కువసార్లు అలా పిలుస్తుంది. ఉలిక్కిపడ్డాడు ఆ వృద్ధుడు. నేను ఇక్కడికి వచ్చినట్లు రాజారావు గారికి చెప్పొద్దు సరేనా? అసలే అయోమయంలో ఉన్నాడు అతడు. సరే అమ్మా అన్నాడు వెంటనే. తలకాయ వెనక సీటు మీద వాల్చి కళ్ళు మూసుకుని పడుకున్నది రాధ. ఒక్క 10 నిమిషాలు అంతే. రకరకాల ఆలోచనలు చుట్టుముట్టక ముందే తనను తాను కంట్రోల్ చేసుకుని తనలో గైడ్ను అనుసరించాలి. విపరీతమైన నిర్ణయాలు తీసుకోకముందు చాలా విషయాలు తెలుసుకోవాలి. పాదరసంలా పనిచేస్తుంది రాధ బుర్ర. ఎమోషన్ కి లొంగిపోకపోతే మనిషి చాలా తెలివిగా పనిచెయ్యగలడు. తండ్రికి ఫోన్ చేసింది రాధ. అమ్మ ఎక్కడున్నది నాన్నా? లేదమ్మా, క్లబ్ మెంబర్స్ అంతా పిక్నిక్కు వెళ్ళారు. గుడ్. నేను అక్కడికి వస్తున్నాను. రాధ వెళ్ళేటప్పటికి తండ్రి రాధకు ఇష్టమైన పునుగులు, బాదం హల్వా తెప్పించి ఉంచాడు. నవ్వొచ్చింది రాధకు. తల్లిలా ఆలోచించే తండ్రి, సవతి తల్లిలా ఆలోచించే తల్లి. ఆకలి వేస్తోంది నాన్నా, అన్నం తినలేదు. నా తల్లీ! నేను ఒక్కడినే కదా అని ఎక్కువ ఏమీ చేసుకోలేదమ్మా. క్షణంలో ఏదన్నా చేస్తా ఉండు. ఫర్వాలేదు నాన్నా, పునుగులు తింటాను. ఈ లోపల మనిద్దరం చేసుకుందాములే. పునుగులు తింటున్న రాధను చూస్తున్నాడు పరీక్షగా తండ్రి. ఆమె ముఖంలో ఏదో తీక్ష్ణత. నాన్నా!
నువ్వు నాకు కొన్ని నిజాలు చెప్పాలి ఉలిక్కిపడ్డాడు తండ్రి. ఏమిటమ్మా? నువ్వు మొన్న హాస్పిటల్ కు వచ్చినప్పుడు షీలా మేడంను, డాక్టర్ కృష్ణను చూసి ఎందుకు అమ్మను లాక్కెళ్ళిపోయావు? సూటిగా అడిగేసింది రాధ. బంగాళాదుంపలు అందంగా చిన్న చిన్న ముక్కలుగా తరుగుతున్న అతని చెయ్యి ఆగిపోయింది. నిజం చెప్పు నాన్నా! లేదమ్మా! షీలాను మీ అమ్మ క్షణం కూడా భరించలేదు. చాలా చాలా ఇబ్బందికరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. అది ఎవరికీ మంచిది కాదు మెల్లగా అన్నాడు. ఎందుకు? ప్రశ్న చిన్నదే. దాని వెనకాల ఎంత పెద్ద కథ ఉన్నది. ఏమని, ఎలా, ఎంతని చెప్పగలడు? చెప్పు నాన్నా! నాకు చాలా తెలియాలి. ఏదీ నా దగ్గర దాచకు. నాకు ఏదో తెలిస్తే నా జీవితం పాడైపోతోంది లాంటి భయాలు పెట్టుకోకు. ఆ స్టేజి ఎప్పుడో దాటిపోయింది నీ కూతురు. సమస్యను మధ్యలో పెట్టుకుని చుట్టూ తిరిగే అలవాటు నుంచి తప్పించుకున్నాను. జీకే హాస్పిటల్లో ఉన్నప్పటి నుంచి నాలో చాలా మార్పు వచ్చింది. అందుకని నాకు కొన్ని తెలుస్తాయేమోనని నువ్వు భయపడకు. అమ్మకు పెదనాన్న అంటే అంత ద్వేషం ఎందుకు? షీలా మేడం అంటే కచ్చ ఎందుకు? అసలు పెదనాన్న అంటే షీలా మేడంకు, కృష్ణకు అంత ఆరాధన ఉన్నదని అమ్మకు తెలుసా? మరొక విషయం అర్థం కానిది. నన్ను పెదనాన్న బంగారు తల్లిగా వాళ్ళంతా అంతా ప్రేమిస్తారెందుకు? పెదనాన్న వీళ్లకు నా గురించి ఏమిటి చెప్పాడు? నాకు చాలా తెలియాలి నాన్నా! ఇండక్షన్ సాస్ పాన్ లో బంగాళాదుంపలు వేయిస్తూ కొత్తగా కొన్న ఎలక్ట్రిక్ స్టవ్ ను చూస్తున్నాడు అతను. సెగ తెలియని మంట. చాలా చాలా ఏళ్లుగా అదే అనుభవిస్తున్నాడు తను. రాధకు చెప్పేస్తేనే మంచిదేమో! చెప్పడం ప్రారంభించాడు తండ్రి. హలో! ఎట్లా ఉన్నావు? సెల్ ఫోన్ లో అడిగాడు రాజారావు ఆమెను. బాగున్నాను. జ్యోతి వచ్చి వెళ్ళింది. చాలా చాలా మాట్లాడుకున్నాము. Thanks తనను పంపించినందుకు. ఎంత మంచి కంపెనీయో! మీరెలా ఉన్నారు? జ్యోతా? ఏం మాట్లాడుకున్నారు? చాలా చాలా. నీ గురించి, మన బాబు గురించి. Excellent company. మనిషి కూడా చాలా బాగుంది. మాట్లాడకుండా వింటున్నాడు రాజారావు. రాధ ఇప్పుడు ఎక్కడ ఉన్నది? మరొక ఫోన్ కాల్ వెయిటింగ్ బటన్ నొక్కాడు రాజారావు. అటుపక్క రాధ. నేను రాధను. మా నాన్న దగ్గరకు వచ్చాను. రావడం కొంచెం ఆలస్యమవుతుంది. హెడ్ నర్సుకు కూడా ఫోన్ చేసి చెప్పాను. ఓకే కదా? ఏదో అనబోయి, అడగబోయి ఆగిపోయాడు రాజారావు. రెండింటికీ ఇది సమయం కాదు. సరే త్వరగా వచ్చెయ్. Okay take care phone పెట్టేసింది రాధ. రాజా! ఏమైంది నీకు? ఆమె లైన్ లోకి రాగానే అరిచింది. ఏం లేదు. ఏదో మరొక కాల్ వచ్చింది. ఏం నాకంటే ఇంపార్టెంట్ కాలా? నా ఫోన్ కట్ చేసి మాట్లాడేంత ఇంపార్టెంటా? ఏం చెప్పాలో అర్థం కాలేదు రాజాకు. ఇంటి నుంచి కాల్ లే చెప్పు.
ఇల్లు. అదెక్కడ ఉన్నది రాజా నీకు? ఇవాళ జ్యోతి రాకతో చాలా చాలా ఆలోచించడం ప్రారంభించాను. ఎందుకు నువ్వు రావద్దంటావు? నాకన్నా ఇంపార్టెంట్ ఈ ప్రపంచంలో నీకు ఏదీ కాదు అనే నువ్వు నీకు ఏమీ కాని వాతావరణంలో ఎందుకు బ్రతుకుతున్నావు? అవసరమా నీకు? వింటున్నాడు రాజారావు. రాధ గురించి చాలా చెప్పింది జ్యోతి. ఏమని? విడిగా ఏమీ చెప్పక్కర్లేదులే. నువ్వు నాకు అప్పుడప్పుడు చెప్పే విషయాలే నిజమనిపించాయి. అంత ఇనర్ట్ సబ్జెక్టుతో బ్రతకడం నీకు ఎంత కష్టమో నాకు తెలుసు రాజా. నిజం చెప్పెయ్యి రాజా. ప్రపంచం తిరిగిపోతోంది రాజాకు. నిజం చెప్పాలని ఉన్నది. కానీ ఏది నిజమో ఏదీ అర్థం కావడం లేదు. ఎంతసేపు ఉన్నది జ్యోతి నీ దగ్గర? దాదాపు 2 గంటలు. ఏం? నాకు ఆమె కంపెనీ చాలా నచ్చేసింది రాజా. మీ ఫ్యామిలీలో నీకు చాలా క్లోజ్, నిన్ను అర్థం చేసుకున్న వ్యక్తి, నీ బాధను ఎనలైజ్ చెయ్యగల వ్యక్తి ఆమె ఒక్కర్తేమో. రఘు నీ బ్రదర్ అంటావు కానీ నిన్ను బాగా అర్థం చేసుకున్న వ్యక్తి, నీకు ఏం కావాలో తెలిసిన వ్యక్తి జ్యోతి ఏమో అనిపించింది నాకు. తను నా దగ్గర ఉన్నంతసేపు చాలా హాయిగా ఉన్నది రాజా. తన గురించి నీకేమీ చెప్పలేదా? మామూలుగా అడుగుదామనే రాజారావు ప్రయత్నం. లేదు. నాకు మన గురించి మాట్లాడడమే సరిపోయింది. మన ఆల్బమ్లు అన్నీ చూసింది. She relaxes people Raja. జ్యోతిని చేసుకున్న వాడెవడో అదృష్టవంతుడు. మాట్లాడలేదు రాజారావు. ఏమిటి మాట్లాడవు? ఏం లేదు. మాట్లాడలేకపోతున్నాను అంతే. పడుకుంటాను. ఓకే. ఫోన్ కట్ చేసి బెడ్ మీద కూర్చున్నాడు రాజారావు. తల పగిలిపోతోంది. రాధ ఆమె ఇంట్లో చాలాసేపు ఉండిపోవడంతో ఏ ఉపద్రవం జరుగుతుందో అని భయపడి డ్రైవర్ ఫోన్ చేశాడు రాజారావుకు. జ్యోతి పేరుతో ఆమెను చూడడానికి వెళ్ళింది రాధ. రాధే. ఎందుకు? ఏం జరుగుతుంది ఇప్పుడు? రాధ వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది? కడుపులో నొప్పి బాధ. నర్సును పిలిచి మందు తీసుకుని పడుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు రాజారావు. తెల్లవారింది. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.